మార్నింగే ఫస్ట్ అయితే పిల్లల కోసం లంచ్ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశానండి. అన్నం వండేసి తర్వాత అయితే పిల్లలిద్దరికీ లంచ్ బాక్స్లోకి ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేశాను. మీరు ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా చేస్తారో కామెంట్ చేయండి. నేను ఎలా చేస్తాను అన్నది లాంగ్ వీడియోలో చెప్పాను, కింద ట్యాగ్ చేశాను చూడండి. ఇక నెక్స్ట్ అయితే బ్రేక్ఫాస్ట్ ఏం కావాలమ్మా అని ముసి ముందు రోజు రాత్రి అడిగితే మా మన తల్లి నాకు సేమియా ఉప్మా కావాలమ్మా అని అడిగిందండి. సో దానికోసం అయితే నేను సేమియా ఉప్మా అయితే చేశాను. సేమియా ఉప్మా అయితే సూపర్ టేస్టీగా అయితే వచ్చిందండి. ఈరోజు నేను చాలా రకాల వంటలు చేశాను. ఎన్ని అయితే చేశాను అన్నీ కూడా చాలా బాగా వచ్చాయి. ఇంకా పిల్లల్ని స్కూల్కి పంపించేసి నేను బయట షాప్కి అయితే వెళ్ళి ఎగ్స్, మటన్ కీమా అలాగే పాలు అయితే తీసుకుని వచ్చానండి. మటన్ కీమా పిల్లలిద్దరు స్కూల్ నుంచి వచ్చే టైంకి అయితే వండేసి ఉంచాను. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళిద్దరికి అన్నం తినిపించి నేను కూడా ఒక ముద్ద అన్నం అయితే తినేసానండి. పిల్లలకి స్నాక్స్ కింద అయితే నేను చిలకడ దుంపలు ఉడకేద్దామని Stove మీద పెట్టి మర్చిపోయానండి. మొత్తం గిన్నెంతా కాలిపోయి అలా దుంపలు అయితే గట్టిగా అయిపోయినాయి. సరే అనేసి ఇంకా పిల్లలైతే పాలు తాగుతామని అన్నారు. సో పిల్లల కోసం పాలు అయితే మరిగిచ్చేసి వాళ్ళకైతే కలిపిచ్చేసాను. కాసేపు పిల్లలిద్దరి చేత సైకిల్ అయితే తొక్కిచ్చానండి. ఇంకా పైకి వచ్చిన తర్వాత పిల్లలు ఎలాగో డ్రాయింగ్ వేసుకున్నారు. ఇక సిక్స్ ఓ క్లాక్కి పిల్లల్ని తీసుకుని కరాటేకి వెళ్ళి ఇంటికి వచ్చాక అన్నం వండేసి పప్పు అయితే రుబ్బేసుకుని వాషింగ్ మిషన్లో వేసిన బట్టలు ఉంటే వాటికి గంజి అయ్యి పెట్టేసి తీగల పైన అయితే ఆరేసుకున్నాను. నా డే అయితే ఇలా జరిగిందండి. పిల్లలు.